హాయ్ అండి, welcome back to my channel. Puff sleeves 2 inches border వస్తుంది కదండి, కొంచెం అలా పెద్దదిగా వచ్చినప్పుడు బోర్డరు పఫ్ స్లీవ్స్ ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ ముందుగా కట్ చేసుకుందామండి. 3 ఇంచెస్ వెడల్పు, 4 ఇంచెస్ పొడవు తీసుకున్నాను నేను. 4 ఇంచెస్ కానీ 5 ఇంచెస్ కానీ తీసుకోవచ్చండి, షార్ట్ స్లీవ్స్ ఇవి. దీనికి వచ్చేసి ఇలా ఒక బాక్స్ కొట్టేసుకోండి. ముందుగా 3 ఇంచెస్ పైకి ఇలా మార్క్ చేసేసుకోండి. పైన వచ్చేసి 2.5 2.25 దాకా పెట్టుకోవచ్చు ఎక్స్ట్రా పఫ్ కోసం. ఇక్కడ కూడా ఇదంతా పఫ్ కోసమేనండి నేను చేయి పెట్టిందంతా. ఇక్కడ నుంచి ఇటువైపుకి ఆర్మ్ హోల్ రౌండ్ తీసుకోండి, ఎంత ఉంటే అంత. నాకు 9.5 ఉంది, నేను 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను ఖర్చు కోసం. ఇక్కడ కూడా హ్యాండ్ లూజు ఎంత ఉంటే అంత, 6.5 హ్యాండ్ లూజ్ ఉంది, నేను ఇదంతా ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇట్లా కొంచెం కట్ అయిపోతుంది, అది తర్వాత తీద్దాంలే అని ఉంచేసేసాను. ఇలా హ్యాండ్ అయితే రెడీ చేసుకోవాలండి. హ్యాండ్ షేప్ తీసుకున్న తర్వాత ఇక్కడ పైన పఫ్ వచ్చేసి ఇక్కడ నుంచి జస్ట్ ఇలా రౌండ్ తీసుకొని ఇది హ్యాండ్లో కలిపేసుకోవాలి. ఇది మీకు కుదరకపోతే నేను పేపర్ కటింగ్ చూపిస్తానండి, నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా ఈ విధంగా బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకున్నాను. సేమ్ ఇలాగే కట్ చేసుకొని అటాచ్ చేసుకుంటామే. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ మీకు కదిలిపోతుంటే సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక దాని చుట్టూ ఒక కుట్టు వేసుకోండి. లేదు అనుకుంటే మంచిగానే ఉంది అనుకుంటే కనుక ఇలా చిన్న చిన్నగా ప్లేట్స్ పెట్టేయండి. నేను హ్యాండ్ లూజ్ దగ్గర కుచ్చు పెడుతున్నాను, చిన్న చిన్నగా పెట్టండి. హాఫ్ ఇంచ్ కంటే పావించి పెట్టుకోండి, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం చిన్నగా, పావించు కంటే కొంచెం పెద్దగా. ఓకే, ఇలా పెట్టేసుకోండి. మనం ఆల్రెడీ 3 ఇంచెస్ 3 ఇంచెస్ మార్కింగ్ చేసాం కదా, దానికంటే ఒక 2 కుచ్చులు ఎక్స్ట్రానే పెట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు షోల్డర్ వైపు వచ్చేసి క్లాత్ జరిగిపోతుందండి నాకు, అందుకని నేను కుట్టు వేస్తున్నాను పైన వచ్చేసి. ఇలా కుట్టు వేసుకుంటే ఏంటంటే కదిలిపోకుండా ఉంటుంది. ఇక్కడ ఖర్చు ఉంటే కట్ చేసేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి, చాలా ఈజీ ప్రాసెస్, కానీ చూడటానికి స్టైలిష్గా ఉంటుంది హ్యాండ్ వచ్చేసి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఎక్కడి నుంచి పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా అక్కడి నుంచి రివర్స్లో పెట్టాలి. ఇది అటు సైడ్ పెట్టాంగా, ఇప్పుడు ఇది వచ్చేసి మన వైపు పెట్టుకోవాలి, కుచ్చు వచ్చేసి ఇలా ముందుకి.
చూడండి, నేను కడ్డీతో చూపిస్తాను ఇలా ముందుకి. ఓకే, ఇలా ఏదైనా చిన్న సువ్వ లాంటిది ఏదన్నా ఉంటే అది తీసుకుని యూస్ చేయండి కుచ్చులు పెట్టుకోవడానికి, చాలా నీట్గా వస్తుంది చేత్తో కంటే కూడా. ఓకే, వీడియో అప్లోడ్ చేయడం 2 డేస్ లేట్ అయిందండి, సారీ. ఎందుకంటే నేను వేరే టూర్ వెళ్ళాల్సి వచ్చి నేను బయటికి వెళ్ళాను, అందువల్ల వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయిపోయింది. వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇప్పుడు ఇలా కుచ్చు పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమన్నా ఖర్చులు, ఇక్కడ ఎక్స్ట్రా పీసెస్ ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోండి, లైనింగ్ కంటే ఎక్స్ట్రా అవి. ఓకే, ఇక్కడ నాకుంది, నేను కట్ చేసేసుకుంటున్నాను, మీకు లేకపోతే పర్వాలేదు. పఫ్ అయితే పెట్టుకున్నాము. దీనికి బార్డర్ ఎలా అటాచ్ చేయాలో చూపేసి చేస్తాను. ఇదిగో చూడండి, 2 ఇంచెస్ బార్డర్ ఉంది నాకు, ఖచ్చితంగా 2 ఇంచెస్ ఉంది. ఇలా 3 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకున్నాను నేను. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు పోయిన తర్వాత 2 ఇంచులు మనకు మిగులుతుంది. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా ఒకవైపు లోపలికి మడిచి దాని మీద బార్డర్ పెట్టండి, ఒక కుట్టు వేయండి. లైనింగ్ లోపలికి మడిచాను, దాని మీద బార్డర్ పెట్టాను, ఒక కుట్టు లాస్ట్లో వేస్తున్నాను, జస్ట్ దానిపైన కదిలిపోకుండా. ఎందుకంటే మనకి బార్డర్ అనేది హైలైట్ అవ్వాలి కాబట్టి. ఇంకా కిందికి లైనింగ్ ఏమి కనిపించకుండా ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా కుట్టండి. చూడండి, ఫినిషింగ్ నీట్గా వచ్చింది కదా. ఇప్పుడైతే హ్యాండ్కి ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను. ఈ లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ని లోపలికి మడవండి, ఇలా హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి మడిచేసి దీని మీదే ఒక కుట్టు వేసుకున్నా పర్లేదండి, లేదంటే ఇలా మడిచేసి ఐరన్ చేసుకోండి. ఇలా మడిచేసి హ్యాండ్ లోపల పెట్టండి, ఆ బోర్డర్కి లైనింగ్కి మధ్యలో పెట్టి ఒక కుట్టు వేయండి, కదిలిపోనివ్వద్దు. మీరు ముందుగా లైనింగ్ జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ మడిచి కుట్టుకున్నా పర్వాలేదు, ఇలా రెండు ఒకేసారి కుట్టుకున్నా పర్వాలేదు. ఎందుకంటే ఈ ప్లీట్స్ అనేవి లోపలికి వెళ్ళిపోతే ఇంకా ప్లీట్స్ అనేవి మనకు బయటికి కనిపించవు, పోగులు పోతాయి, ఊడిపోద్ది అనే సమస్య ఉండదు. ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా బోటిక్ స్టైల్లో మాదిరి వస్తుంది. కంపల్సరీ హ్యాండ్స్ అయితే ట్రై చేయండి, ఎవరైనా కొత్తగా ఎవరైనా ట్రై చేస్తుంటే కనుక చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి హ్యాండ్స్కి వచ్చేసి. చూడండి చూపిస్తాను. మనకైతే స్లీవ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇలా ఏమన్నా ఎక్స్ట్రా పీసెస్ ఏమైనా ఉంటే కట్ చేసేయండి.
చాలా బాగుంది కదా హ్యాండ్ వచ్చేసి. ఇప్పుడు ఫినిషింగ్ ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. లోపల మనం అసలు బోర్డర్ అటాచ్ చేసినట్టే తెలియట్లేదు, బయటికి కూడా ఏమీ తెలియట్లేదు కదా. చాలా బాగుంటుందండి. ఇదిగో రెండో హ్యాండ్ కూడా నేను రెడీ చేసుకున్నాను బ్లౌజ్కి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.